So state of action, is it visible to you sir?
Yes sir. Yes sir.
State of action. So ఇది తెలుసు మీకు. ప్రజెంట్ ఇండెఫినెట్, సింపుల్ ప్రజెంట్ ఎందుకు పిలుస్తామంటే, సింపుల్ ప్రజెంట్ అంటే సింపుల్ అంటే హెల్పింగ్ వర్బ్స్ ఉండవు కదా సార్ దీంట్లో. ఇప్పుడు కంటిన్యూటీలో she is speaking to me ఉంటుంది కదా,
Yes.
she has spoken to me,
Perfect tense.
present perfect. దీంట్లో ఏమున్నాయంటే మనకి మనకి Helping verbs ఉంటాయి, But దీంట్లో ఉండదు కదా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో.
Verbs. Yes. Yes.
సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉండదు, అందుకే సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటున్నాం, హెల్పింగ్ వర్బ్స్ ఉండవు కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ఎలాగంటే she goes to office అంటాం daily కదా సార్.
Temple. She goes to office. Yes.
ఇక్కడ ఆ హెల్పింగ్ వర్బ్ రాలేదు కదా, మెయిన్ Verb వచ్చేస్తుంది కదా, అందుకనే Simple present అంటాం.
Yes. Simple.
సరే, ప్రజెంట్ ఇండెఫినెట్ అంటే దానికి కూడా అదే పేరు. ప్రజెంట్ ఇండెఫినెట్ అంటే ఇప్పుడు డైలీ అన్నాను అనుకోండి, ఇప్పుడు డైలీ అంటే ఇది దేనికి వస్తుంది? నిన్నటిదే వస్తుందా, ఈ రోజుకి వస్తుందా, రేపు వస్తుందా?
It's regular activity.
ఎవరు చెప్పలేరు. ఇది డైలీ అన్నాం కదా సార్, డైలీ రోజు.
Yes sir. Mm.
ఆ రోజు నిన్నటిదా, ఈ రోజుదా, రేపుదా, మూడు ఉంటాయి డైలీ అంటే కదా సార్. ప్రజెంట్ ఉంటుంది, పాస్ట్ ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది, ఫ్యూచర్ టైం ఉంటుంది.
Yes sir.
ఈ డైలీలో మీకు వచ్చేసి present time, okay, present time, past time, future time ఉంది కదా సార్.
Yes sir.
నిన్న ఉంది, ఈరోజు ఉంది, రేపు ఉంటుంది కదా సార్. కానీ సింపుల్ ప్రజెంటే అంటున్నాం, ప్రజెంట్ ఇండెఫినెటే అంటున్నాం. చూసారా, గమనించారా?
Yes sir.
అంటే ఏంటిది, టైం అనేది ఖచ్చితంగా చెప్పలేము అది ఎప్పుడు అనేది. అది ఇండెఫినెట్గా డెఫినెట్గా ఉండదు. ఇండెఫినెట్ అంటే అనిశ్చిత అనే అర్థం కదా సార్, డెఫినెట్ కాదని అర్థం కదా.
అవును సార్.
ఆ డెఫినెట్ అనేది లేదు కదా ఇందులో, ఆ సర్టనిటీ లేదు కదా, అందుకే ప్రజెంట్ ఇండెఫినెట్ అంటాం. ఇండెఫినెట్ ఆర్టికల్స్ అంటాం కదా సార్. ఇండెఫినెట్ ఆర్టికల్స్ మనం ఆర్టికల్స్లో definite articles, indefinite articles. The అంటే పర్టికులర్, the table అంటే ఆ టేబులే డెఫినెట్.
Yes. That ఆ టేబుల్లో. Yes.
ఏ టేబుల్ అంటే ఒకటి, ఏ Table చాలా ఉన్నాయి దాంట్లో ఒకటి.
A table.
ఇండెఫినెట్ ఆర్టికల్స్ అంటే ఏ టేబుల్, ఒక టేబుల్, ఒక ఆరు ఉన్నాయి, ఆరు ఆరు టేబుల్ ఒక టేబుల్. ఏ టేబుల్ ఆరులో ఒక టేబుల్. ఇండెఫినెట్, డెఫినెట్ కాదు కదా సార్ అది, అందుకే ఇండెఫినెట్ ఆర్టికల్స్ అంటారు దాన్ని. అదేవిధంగా డెఫినెట్ అంటే దా టేబుల్ అంటే ఈ పర్టికులర్ టేబుల్, దా టేబుల్, ఓకేనా సార్, అది డెఫినెట్ అవుతుంది.
Yes sir. Okay sir.
అదేవిధంగా ప్రజెంట్ టెన్స్ అనేది కూడా ఇండెఫినెట్గా ఉంటుంది కదా సార్.
Okay sir.
ఏ టైం అని చెప్పగలం, నిన్న చెప్పగలం, ఈరోజు ఉంది, రేపు ఉంది, డైలీ అంటే. అందుకే Present indefinite అని వచ్చింది.
Yes.
రెండింటికి పేర్లు ఎందుకు అలా వచ్చాయి అనేది ఓన్లీ చెప్పాను, ఇది అవసరం లేదులేండి.
బట్ ఏంటి అంటే ఇప్పుడు ఫస్ట్ ఏ విధంగా వస్తుంది అంటే ఎన్ని సిచ్యువేషన్స్లో మనం ప్రజెంట్ సింపుల్ ప్రజెంట్ అనేది యూజ్ చేస్తాం.
Okay sir.
హ్యాబిచువల్ యాక్షన్స్ కదా sir, Habitual actions.
Yes sir.
మూడు ఏంటిది? యూనివర్సల్ ట్రూత్స్. యూనివర్సల్ ట్రూత్స్ చెప్తాం కదా sir. Universal sun rises in the east,
Yes. అవును. యెస్. <chuckles>
చిన్నప్పటి నుంచి అదే కదా నేర్పించేది,
<laughs> ఫస్ట్ అదే సార్.
ఫస్ట్ అదే నేర్పిస్తారు. నాలుగు స్టేటివ్ వర్బ్స్.
ట్రూత్.
స్టేటివ్ వర్బ్స్ ఉంటాయి కదా సార్, అంటే దాంట్లో ఐఎన్జీ ఉండదు, స్టేటివ్ వర్బ్స్ అంటారు. ఇప్పుడు మీకు అర్థమైందా అని చెప్పాలి సార్. నేను ఎలా అంటాం మీకు అర్థమైందా అంటే ఎలా చెప్తాం sir?
హ్మ్. Do you understood understood underst
Are you understanding అన్నాం అనుకోండి, ఇది తప్పు అయిపోతుంది.
okay.
Are you understanding అన్నాం అనుకోండి రాంగ్ అయిపోతుంది. ఎందుకంటే అండర్స్టాండ్ అనేది స్టేటివ్ వర్బ్, దాంట్లో ING ఉండదు ఎప్పుడు కూడా.
Right.
అందుకే do you understand అని చెప్పాలి, లేకపోతే అండర్స్టూడ్.
Yes.
ఓకేనా సార్? ఓకేనా సార్? అలాంటివి ఉన్నాయి, ఆ వర్డ్స్ నేను చెప్తాను, స్టేటివ్ వర్బ్స్.
Sure.
దాంట్లో మనం సింపుల్ ప్రజెంట్ అనేది యూజ్ చేయాలి.
Okay sir.
ఓకేనా సార్? సో యూనివర్సల్ ట్రూత్స్. ఇంకా ఈ యూనివర్సల్ ట్రూత్స్లో ఇంకోటి ఏంటంటే సార్ జీరో కండిషన్ చెప్దాం. ఓకేనా?
Okay sir.
Zero condition, if కండిషన్లో జీరో కండిషన్ ఉంటుంది కదా సార్.
అవును సార్. Will start అయితది సార్. If will ఏదో
Zero zero condition in if condition, if clause అని చెప్తాం. యాడ్వర్బ్ క్లాజ్ ఆఫ్ కండిషన్స్లోకి వెళ్తాయి అవి చెప్తాను.
okay.
ఇంకా ఏముంటాయి మనకి ఆ డబ్ల్యూహెచ్ ఫ్యామిలీలో మనం ఎలాగో మాట్లాడతాం కదా సార్.
Yes sir.
WH ఫ్యామిలీలో మాట్లాడతాం, మాట్లాడకుండా అయితే ఉండం, క్వశ్చన్ చేస్తాం కదా అలాగో.
Yes.
ఇక్కడ వస్తుందని ఇక్కడ ఏం కాదో వస్తుంది అంతే. ఓకే, మాట్లాడదాం. First habitual actions. Habitual actions అంటే నేను రోజు ఇడ్లీయే తింటాను సార్. నేను రోజు ఇడ్లీయే తింటాను. ఎలా చెప్తాము?
I eat idli daily.
I eat idli idli daily అంతే కదా సార్.
Daily.
నేను రోజు ఆమె అతను రోజు న్యూస్ పేపర్ చదువుతాడు.
అంతే sir. He reads newspaper daily.
He reads news paper
Newspaper daily.
daily. ఓకేనా సార్?
Yes sir.
చెప్పచ్చు, he he reads news paper daily. ఓకేనా? అతను రోజు అతను రోజు జిమ్కి వెళ్తాడు.
He goes he goes to gym daily.
He goes to gym.
Daily.
Yes sir.
Daily, weekly, monthly అని వారానికి రెండుసార్లు సినిమా చూస్తాను సార్ థియేటర్లో.
Okay. He he watch I watch watch
I watch I watch cinema లేదంటే I watch movies
I
movies in theatre
twice in a week, right? I watch movies.
twice in a week
Yeah.
twice in a week రెండుసార్లు చూస్తాను నేను.
Week.
మంత్లీ ఒకసారి రెండు మూడు సార్లు మా గ్రాండ్ మదర్ ఇంటికి విజిట్ చేస్తాను. అతను విజిట్ చేస్తారు అందాం, ఆమె విజిట్ చేస్తుంది. She visits
She goes to so visits.
she visits her grandmother house mother's house కదా,
She visits her mother. Yes.
thrice in a week, thrice in a month అందాం, అంతేనా sir?
Thrice in a month. Yeah. Yes. Yes.
Monthly, weekly, repeated, ఓకేనా?
Uh, Monthly. Yes.
Habitual action,
It's a regular activity. Okay. Habitual.
habitual actions అన్నా అలాగైనా రిపీటెడ్ యాక్షన్స్ ఇన్ ప్రెజెంట్ ఎలాగైనా అదే అవుతుంది సార్. రిపీటెడ్ యాక్షన్ అన్నా హ్యాబిచువల్ యాక్షన్స్ అన్నా ఒకటే అవుతుంది నాకు, ఓకేనా సార్?
Okay. Okay sir.
రెండు ఒకటే, ఇంకా దానికి పెద్దగా పేరు పెట్టి రాసుకోవాల్సింది అవసరం ఏముంది, దీంట్లో పడేద్దాం దీంట్లోనే కూడా,
అంతే సార్.
ఓకేనా సార్? ఇప్పుడు coming to universal truths. So universal ట్రూత్స్లో మీకు తెలిసిందే, sun rises in the east, sun
Sir మనం నెగెటివ్ తర్వాత మాట్లాడుకుందామా సార్ ఇవి అయిపోయినాక? ఇప్పుడు నెగెటివ్ అంటే ఆ!
నెగిటివా మాట్లాడుకుందాం ఇన్ the east, దీంట్లోనే మాట్లాడేసుకుందాం.
అట ఆఫ్టర్ ఇవన్నీ అయిపోయినాక. ఓకే.
నేను రాస్తాను, నేను రాయడం I eat idli అన్నాను కదా, నేను రోజు తిన్ను,
Continue. Okay. I do not eat. I don't eat.
I don't eat idli.
Eat idli.
So దీంట్లో మీరు తింటారా? నేను రోజు తింటానా? Do I eat idli?
Do I eat?
Questioning కదా sir.
Yes.
Don't I eat idli?
Don't eat.
ఓకేనా సార్? సో ఇక్కడే ఏంటి అంటే మనకి ఇంకోటి చెప్పాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఇది repeated actions in present tense కదా సార్.
Yes sir.
ఇదే repeated actions habitual actions in present టెన్స్లో మాట్లాడుకున్నాం. దీన్నే పాస్ట్లో చెప్పాలంటే ఎలాగా అని చెప్పి ఆలోచించారు కదా సార్, పాస్ట్ టెన్స్లో.
ఓకే.
సో అప్పుడు వాళ్ళు తీసుకొచ్చింది ఏంటి అంటే యూజ్ it to. మీకు తెలుసా సార్ యూజ్ it to?
ఆ! మనం డిస్కస్ చేసాం. Used to versus something.
Would కూడా ఉంటుంది.
Would. Yes.
ఈ రెండు కూడా habitual actions are repeated actions in past tense, past టైంలో.
Yes sir.
Present టైంలో అయితే సింపుల్ ప్రజెంట్ వాడతాం, పాస్ట్ టైంలో అయితే సింపుల్ Past వాడము, ఇది వాడతాం.
Firstly used to.
అవును. యూజ్డ్ టుకి మనం అంటే యాక్షన్స్‌కి వుడ్ యూజ్ చేస్తామని చెప్పి డిస్కస్ చేసుకున్నాము. పాస్ట్ హ్యాబిచువల్ యాక్షన్‌కి యూజ్డ్ టు వాడతామని డిస్కస్ చేసుకున్నాము.
పాస్ట్ హ్యాబిచువల్ యాక్షన్స్కి అవును యూస్ టు
యూజ్డ్ టు. యాక్షన్స్ కావాలి అన్నప్పుడు ఈ వుడ్ వాడతామని ఆ రోజు మనం ఆ రోజు ఒకరోజు డిస్కస్ చేసుకున్నాం స్టార్టింగ్.
వుడ్ వస్తుంది. అవును చెప్పానా సార్ నేను మీకు?
ఆ! వుడ్ గురించి చెప్పినప్పుడు వుడ్ బి అంటే చేసిన వుడ్ యూజ్డ్ టు ఎప్పుడు యూజ్ చేస్తారన్నప్పుడు చెప్పారు అన్నట్టు గుర్తుంది.
చెప్పానా? ఓకే ఓకే నాకు గుర్తులేదు. Okay okay అవునవును.
past past habitual action use చేసినప్పుడు.
ఇప్పుడు నేను ఏం చేశానంటే నేను తింటూ ఉండేవాడిని ఇడ్లీ. ఇప్పుడు కాదు, నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇడ్లీ తినేవాడిని, రోజు తినేవాడిని అప్పుడు.
Okay.
ఇప్పుడు తినట్లా రోజు.
I used to eat. Okay. I used to eat idli when I was child.
I used to eat idli
Idli in my childhood.
when I was a child అని చెప్పినా సరిపోతుంది. When I was a child.
When I was child. Okay. Child.
అదే ఇక్కడ యూస్ టు బదులు వుడ్ కూడా వాడచ్చు. అంటే ఇప్పుడు ఏం చేసాం, అతను నేను రోజు న్యూస్ పేపర్ చదువుతూ ఉండేవాడిని కాలేజీలో ఉన్నప్పుడు. I would read newspaper I would read newspaper when I was in the college.
హుహు.
అంతే కదా సార్, రోజు చదువుతూ ఉండేవాడిని when I was in the college.
Yes.
Present అయితే ఇలా చెప్తాం రోజు చదవాలంటే. దీనికి అంటే ఆపోజిట్గా ఉండేదే మనం ఇప్పటికిప్పుడు తెలుసుకుంటేనే మంచిది నాకు తెలిసి, అంతే కదా సార్.
Yes sir.
Simple ప్రజెంట్లోనే దానికి ఆపోజిట్గా అంటే సింపుల్ పాస్ట్ అవ్వదు. రిపీటెడ్ యాక్షన్స్ ఇన్ ప్రజెంట్లో ఎలాగా సింపుల్ ప్రజెంట్ వాడతామో, రిపీటెడ్ యాక్షన్లో పాస్ట్లో ఏం వాడతాము, యూస్ టు వుడ్ మాట్లాడతాం. ఓకేనా sir?
Yes sir. Okay.
అదే స్టేట్ ఆఫ్ బీయింగ్ అయితే used to be, I used to be in the playground at five A M in the morning. నేను మార్నింగ్ ఐదింటి గంటలకు ప్లే గ్రౌండ్లో ఉంటూ ఉండేవాడిని. ఓకేనా సార్? అదే ఇప్పుడు పాస్ట్లో, ఇప్పుడు కాదు.
Yes sir.
అదే ఇప్పుడు ఉంటానంటే రోజు ఉంటాను నేను ఐదింటికి.
Yes.
I am
I am in the play.
in the playground at five A M in the morning
five P M. five A M in the
daily. ఓకేనా సార్?
Yes sir.
ఇది నేర్చుకున్నప్పుడు అది కూడా నేర్చుకుంటే మంచిది, అందుకని చెప్పాను. బట్ యూస్ టు మీరు యాక్షన్ పెడితే యాక్షన్ అవుతుంది, బట్ వుడ్ని మీరు పెట్టలేరు దీని ఇక్కడ స్టేట్ ఆఫ్ బీయింగ్లో, యాక్షన్లో మాత్రమే పెట్టగలం. ఓకేనా సార్?
Okay. Okay.
ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇదే ఉంది కండిషన్. అందరూ చెప్తుంటారు కదా సార్ యూస్ టు వుడ్ ఒకటే కానీ ఏదో ఒకటి ఉంటుంది తేడా అని.
Good.
అదేం పెద్దగా ఏమీ ఉండదు. యూస్ టు వుడ్ ఒకటే. యూస్ టు అనేది state of being, state of position, state of యాక్షన్లో అవుతుంది. బట్ వుడ్ అనేది మాత్రం state of being, state of పొజిషన్లో అవ్వదు, ఓన్లీ యాక్షన్లోనే ఉంటుంది అంతే.
State of action. State of action.
ఓకేనా సార్? అంతే. ఇది ఎప్పుడు, ఇది habitual actions or repeated action past టెన్స్లో, past టెన్స్లో.
ఇంకా past.
అదే డైలీ మీరు చెప్పేది ప్రెజెంట్లో చెప్పాలంటే సింపుల్ ప్రెజెంట్ యూస్ చేస్తారు అంతే.
Okay.
ఓకేనా సార్?
Okay. Okay sir.
ఇప్పుడు యూనివర్సల్ ట్రూత్స్కి పోదాం.